ఖమ్మం సిపి ఆధ్వర్యంలో నేషనల్ హైవేపై నాకాబందీ. ఖమ్మం జిల్లా సత్తుపల్లి మండలం గంగారం గ్రామం నేషనల్ హైవేపై సిపి సునీల్ దత్ ఆధ్వర్యంలో బుధవారం అర్ధరాత్రి నాకా బందీ నిర్వహించారు. 60 మంది పోలీస్ బలగాలతో నేషనల్ హైవే తిరుగుతున్న వాహనాలను క్షుణ్ణంగా తనిఖీలు చేశారు. దీంతో హైవేపై వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్కు కొంతసేపు ఆటంకం ఏర్పడింది. ఢిల్లీలో పేలుడు ఘటనతో దేశం అంతటా కట్టుదిట్టమైన భద్రత ఏర్పాట్లు చేయడంలో అధికారులు నిమగ్నమైనారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్రంలో కూడా పలు చోట్ల పోలీసులు నాకా బందీ నిర్వహించి విస్తృతంగా వాహనాలను తనిఖీలు చేపడు.
ఏ ట్రాఫిక్ జామ్ అయిందో, ఇదంతా ఆగింది అనేది చూపెట్టు. అక్కడి వరకు 1 కిలోమీటర్ పైన. मोटरसाइकिल।